తిరుమల సమాచారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుండి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనాలు. అన్ని రకాల ప్రత్యేక దర్శనాలు రద్దు. టోకెన్లు కలిగిన భక్తులకు మాత్రమే దర్శనాలకు అనుమతి. శ్రీవారి ఆలయంలో అత్యంత ప్రాముఖ్యమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుండి పంతొమ్మిదో తేదీ వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యమిస్తూ టీటీడీ పలు నిర్ణయాలు తీసుకుంది. భక్తులు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని టీటీడీకి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేయడమైనది. వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం నేపథ్యంలో టీటీడీ తీసుకున్న పలు నిర్ణయాలు. దర్శన టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే లిపి విదర్శనాలకు అనుమతిస్తారు. టోకెన్లు లేని భక్తులను తిరుమలకు అనుమతిస్తారు. కానీ దర్శనం చేసుకునే అవకాశం ఉండదు. చంటి బిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు, రక్షణ శాఖ, ఎనారి మొదలైన విశేష దర్శనాలు ఈ పది రోజుల పాటు రద్దు. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీపీ బ్రేక్ దర్శనాలు పది రోజుల పాటు రద్దు. భారీ క్యూలైన్లు నివారించి గరిష్ట సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు చేయించేందుకు ఏర్పాట్లు. గోవిందమాల ధరించిన భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవు. దర్శన టోకెన్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారు. భక్తులకు కేటాయించిన టైంస్లాట్ ప్రకారమే క్యూలైన్ల వద్దకు చేరుకోవాలని సూచన. మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ చైర్మన్లను వైకుంఠ ఏకాదశి రోజున దర్శనాలకు అనుమతించబడరు. పదకొండు నుండి పంతొమ్మిదో తేదీ వరకు వీరిని దర్శనాలకు అనుమతిస్తారు. మూడు వేల మంది యువ శ్రీవారి సేవకులను అవసరమైన మేరకు యువ స్కౌట్స్ మరియు గైడ్స్ను నియమించుకుని వారి సేవలను క్యూలైన్ల నిర్వహణకు వినియోగించుకోవడం జరుగుతుందని టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది.
Get your personal loan today through B S K Associates.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV.